పిఠాపురం పవన్ కళ్యాణ్ vanga geetha పోటీ చేస్తున్నారండి, ఎవరు గెలుస్తారంటారు?
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారండి.
ఎందుకంటే ఆయనకి అవకాశం అంటున్నాను మీరైతే?
మంచి వ్యక్తి కాబట్టి.
మంచి వ్యక్తి అంటే ఏ విధంగానండి?
మంచి వ్యక్తి,
ఏమైనా రెండు మాటలు చెప్పగలరా?
ప్రజలకే మేలు కోరుకునే వ్యక్తి అండి. బ్రహ్మాండమైన లైఫ్, వేల కోట్లు ఉన్న వాళ్ళకి కూడా లైఫ్ ఉండదు. అలాంటిది సినీ లైఫ్ వదిలేసుకుని, మంచి లగ్జరీ లైఫ్ వదిలేసుకుని ఏసీలో బతికి అతను ప్రజల కోసం బయటకు వచ్చాడు. దాని నుంచి ప్రజలు అర్థం చేసుకోవాలా.
మరి అంత లగ్జరీ లైఫ్, అంత ఒక సినిమా తీస్తే ఒక 100 కోట్ల నుంచి 200 కోట్లు సంపాదించుకునే అవసరం అంటే ఇమేజ్ ఉన్న వ్యక్తి ఇలా పాలిటిక్స్లోకి వచ్చి ఇంత కష్టపడి 10 ఏళ్ల నుంచి తిరుగుతూ ఉంటే మరి ప్రజలు ఎందుకంటే ఆయనకు ఒక అవకాశం ఇవ్వట్లేదు అంటారు?
ప్రజలు ఏదో కొత్తగా వచ్చాడు కదా అని చెప్పేసి బుడగ లేదండి. ఈసారి మాత్రం అధిక మెజార్టీ, 1,00,000 పైన మెజార్టీతో పిఠాపురం నుంచి గెలవబోతున్నారండి
ఖచ్చితంగా.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
Pawan Kalyan ఖచ్చితంగా 100%.
మరి పిఠాపురం 1,00,000 మెజారిటీ ఈయన గెలిస్తే మరి vanga geetha గారు ఏమవుతాయంటారు?
ఆవిడకేం వస్తాయండి? vanga geetha గారు pithapuram చేసింది ఏమీ లేదండి. ఫస్ట్ సారి ప్రజారాజ్యం పేరు పెట్టుకుని ప్రజారాజ్యం అప్పుడు అధినేత అతను చిరంజీవి గారు పోటీ చేస్తాలో ఆ క్యాన్వాయ్ మీద ఆవిడకి గెలిచింది తప్ప లేకపోతే ఆవిడ పీకింది చేసింది ఏమీ లేదు పిఠాపురానికి.
అది అంటే vanga geetha గారు రాజకీయ భిక్ష పెట్టింది ప్రజారాజ్యం పార్టీ అని అంటారు.
ప్రజారాజ్యం పార్టీ అప్పుడే కదా వచ్చింది ఆవిడ.
మరి అప్పుడు ప్రజారాజ్యం పార్టీలో పవన్ కళ్యాణ్ కీలక వ్యక్తి అండి చిరంజీవి గారి తర్వాత.
అవును,
మరి అంటే గురువుకే ఇప్పుడు ఎదురు తిరిగి పోటీ చేస్తున్నారంటారా?
ఏ డబ్బులండి, డబ్బులు జగన్ సారా జనాల దగ్గర బోల్డు వేల కోట్లు తినేసాడు. ఈ డబ్బు అంతా అలా పంచుతుంటే ఎవడు ఊరుకుంటారా? బోల్డు డబ్బు వస్తుంది ఇప్పుడు.
అది
ఈరోజు బోల్డు డబ్బులు వచ్చి పడిపోయాను pithapuram. ఆయన
అంటే ఇప్పుడు వరకు తిన్నదంతా ఖర్చు పెట్టుకుని తినడం తప్పితే చేసేది ఏం లేదంటారా?
ఏమి చేసేది ఏముంది, ఏమి చేయలేదు కదా. డబ్బులు జనాల దగ్గర సంపాదించుకోవడం తప్ప చిన్న లాజిక్తో డబ్బులు సంపాదించేసాడు. జనానికి అది అర్థం అవట్లేదు ఇప్పటికి.
మరి ఇక్కడ pithapuram ఈ 5 ఏళ్ల అభివృద్ధి ఎలా ఉందంటారు?
ఏం లేదు, అభివృద్ధి ఏమీ లేదు. అభివృద్ధి అన్నది ఏమీ లేదు. ఏముంది అభివృద్ధి? చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చాడా, రోడ్లు వేయలేదు. ఇంకా అభివృద్ధి అన్నది రాష్ట్రంలో మన రాష్ట్రంలో అభివృద్ధి అనే మాటకే అర్థం లేదు. ఇంకా ఈ 5 సంవత్సరాలు మాట్లాడవలసిన అవసరం లేదు ఎక్కడ కూడా.
ఓకే, అభివృద్ధి అనే మాట అసలు మాట్లాడకూడదు అంటారు. మరి సంక్షేమ పథకాలు 99% ఇచ్చామంటారు, ఏంటండి వాటి మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
వేస్ట్ అండి, ఏ సంక్షేమ పథకాలు వేస్ట్. ఏదో జనరల్గా పావలా పడేస్తాడా, 30 పావలాలు దింగేస్తాడా, అది చూసుకుని బిజినెస్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజలకు అర్థం అవ్వలేదు. ఇప్పటికి అర్థమైంది, ఈసారి ప్రజలకు అర్థమైంది.
అంటే జగన్మోహన్ రెడ్డి ఆవగింజ పెట్టి దెబ్బకింజ దోపేస్తున్నాడు అంటారా?
దొబ్బేస్తున్నాడు, అదే కదా జరిగింది రాష్ట్రంలో, అదే జరుగుతుంది.
రాష్ట్రంలో అదే జరుగుతుంది, మరి ప్రజలకు గుర్తించట్లేదు అంటారా?
ప్రజలు గుర్తింటున్నారు కదా. ఫస్ట్ సారి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ప్రజలు కోరాడు. వాళ్ళ నాన్నగారు ఏదో చేశారు, ఈయన కూడా ఏదో చేస్తారని చెప్పి ప్రజలు నమ్మారు. నమ్మిన వాళ్ళని మోసం చేసాడు, ఏమీ చేయలేదు.
మరి నాన్నగారికి పేరును చూశారు, పరిపాలన చూశారు, నా పరిపాలన అంతకన్నా బాగుంటుంది, ఒకసారి అవకాశం ఇవ్వండి అని అన్నాడు. ఎలా ఉందండి నాన్నగారి పరిపాలన బాగుంది, ఈయన పరిపాలన బాగుంది?
ఎందుకండి సొంత చెల్లిని పట్టించుకోడు, సొంత ఆ తల్లిని పట్టించుకోడు, ప్రజల్ని పట్టించుకుంటాడు వీడు. కనీసం పుట్టినరోజుకి తల్లి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నాడు ఈ 5 సంవత్సరాల్లోనే.
అదేం చేయడు. ఇప్పుడు మన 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 రాష్ట్రంలో ఒక తల్లిని గౌరవించడం మన పద్ధతే.
చాలామంది చెప్పేది ఏంటంటే
తల్లిని అంటే దేవతలే, తల్లి అంటే ఒక దేవత కింద చూసుకోవాలి. కనీసం పుట్టినరోజుకి తల్లి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం కూడా మనం చూడలేదు 5 సంవత్సరాల నుంచి.
అది
చెల్లిని కూడా పట్టించుకోలేదు. అనేక రోదాల కేసులు పెట్టి ఆవిడ ఇబ్బంది పెడుతున్నాడు. అది అతను చేసే పనులు అయ్యే.
ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే కిందటిసారి మరి బాబాయ్ గారు శాలరీ లేచిపోయింది, ఈసారి ఏంటంటే డౌట్ కొడుతుందని చెప్తే తల్లి పారిపోయారు అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటంటే దాని మీద?
అది చేసేది కరెక్టే కదండి. రాజకీయాలకు ఏదో రకంగా వాడుకుంటాడు. ముందుసారి ఎలక్షన్ దగ్గరికి వదిలేక ఎవడో కోడికత్తిచ్చి కోసేటండి తెగిపోయిందని చెప్పేసి పారిపోండి. ఈసారి లైట్లు కరెంటు తీసుకుని బెడ్లతో చేసుకుని ఇది అది ఎలక్షన్ టైంలో వస్తుంది.
రాళ్ళతో కొట్టించారంటారు.
ఇంతకుముందు ఎన్నో మీటింగ్లు పెడతాడు, మరి ఆడతప్పుడు లేని ఇలాంటి రాయలు కొడిటాలు తెప్పిసి కనీసం ఎలక్షన్ టైంలోనంత కనీసం ప్రజలు అర్థం చేసుకుంటారని తీసుకోవాలి కదా. ప్రజలు అంటే ఇంకేం తెలియని వాళ్ళ కింద లెక్కేస్తున్నారు ఆయన.
అది అది ఇది రెండు డ్రామా అంటారు. కోడికత్తి డ్రామా, రాయి డ్రామా, రాయి కూడా డ్రామా అంటారు.
పక్కా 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 పక్కాగా డ్రామా, పక్కాగా డ్రామా.
పక్కా డ్రామా అంటారు. ఎందుకని ఇలాంటి ఏంటి ప్లాన్ చేస్తున్నారు ఇలాంటి స్క్రిప్ట్లు అంతా?
జనాలు మార్చడానికండి. కానీ జనాలు తెలుసుకున్నారు.
అంటే జనాలతో సింపతి కోసం.
జనాలు అతని దృష్టిలో జనాలు ఒక పిచ్చోళ్ళ కింద అర్థం అతనికి. మనం ఏది గేమ్ ప్లాన్ చేస్తే అదే వైఫై కింద పాకేద్దని చెప్పేసి ఆడుకుంటున్నారు.
చాలామంది చెప్పేది కూడా ఏంటంటే ఈ రాయితో కొట్టారు ఓకే బాగానే ఉంది, ఓ సీఎం ఆ ఏరియాలో ర్యాలీ చేస్తుంటే కరెంట్ ఎందుకు తీసేస్తారు ముందు, రెండోది వచ్చేటప్పుడు ఒక రాయి ఎంతమందికి తగులుతుందని అని అడుగుతున్నారండి.
అవును,
అసలు దాని గురించి మీ స్పందన ఏంటంటారు?
అది పక్కా వాళ్ళు ప్లాన్ చేసుకున్నదండి.
పక్కా ప్లాన్ చేసుకున్నారంట.
ఈ రాయి తగిలి మళ్ళీ పక్క కూడా తగిలింది. అది ఎక్కడ జరిగిద్ది అసలు అది ఆ టైపు.
మరి మరి జనసేన టీడీపీ వాళ్ళు టార్గెట్ చేసి కొట్టారు అని అంటున్నారు.
వాళ్ళు కొడితే ఇలా ఉండదు, వాళ్ళు కొడితే ఇలా ఉండదు. ఇలా కొట్టుకున్నారు కాబట్టి పక్క అయింది తగిలి మళ్ళీ ఇతను తగిలింది. అతను కొట్టుకుని ఇలా కొట్టుకుంటారు కరెంట్ తీసుకుని.
అది
కరెంట్లో అయితే మరి సీసీ కెమెరాలు ఫుటేజ్ సాక్షి అవుద్ది కదా, దానివల్ల
ఇప్పుడు చాలామంది కూడా చెప్పేది ఏంటంటే అక్కడ ఊస గుచ్చుకుందని కొంతమంది అంటున్నారండి.
ఏ అంత గేమ్ ప్లానింగ్ అండి ఇదంతా పక్కా గేమ్ ప్లానింగ్.
గేమ్ ప్లానింగే అది. ఓవరాల్గా చూసుకుంటే ఈ గేమ్స్ అన్ని దేనికోసం అంటారు?
గేమ్ కోసం మళ్ళీ గెలిచిద్దాం, మళ్ళీ అధికారం సాధించేసి ప్రజల్ని ఒక రాక్షసిలా పీడించి తినేద్దారే అని చెప్పేసి ఆయన ప్లాన్ ఏదో గేమ్ ప్లాన్ చేస్తున్నారు. వైసీపీ నాయకులు డబ్బులు తినడానికి తప్ప ప్రజలకు ఉపయోగపడేవాడు ఎవడో లేడు, ఎవడో లేడు.
ఎవరు లేడంటారు. వీళ్ళందరూ పరిపాలన చేసే నాయకులు అయితే కాదంటారు.
కాదు అస్సలు సమస్యలు 100% కాదు.
అది ఓవరాల్గా చూసుకుంటే అసలు ఈ 5 ఏళ్ళలో అభివృద్ధి మీకు ఏమైనా ఎక్కడైనా కోత కోత కనిపిస్తుందా?
మాకు అసలు అభివృద్ధి అన్నది ఏం కనిపించలేదండి మాకు.
అది మీ పిఠాపురంలో ఎక్కడైనా రోడ్డు కానీ బ్రిడ్జ్లు కానీ
ఈ పథకాల తప్ప అభివృద్ధి సైడ్ అనేది ఏమీ లేదు. ఒక ఫ్యాక్టరీ వచ్చింది బోలు ఈ పిఠాపురం నియోజకవర్గంలో బోలు స్థలం, ఖాళీ స్థలాల్లో ఇండస్ట్రీ పెట్టుకుని పెద్ద పెద్ద ఇండస్ట్రీ బోలు అవకాశాలు ఉన్నాయి. కనీసం ఒక ఇండస్ట్రీ తేలేదు, 10 మందికి జాబులు ఇప్పించలేదు ఈయన. అది వారంటీల్ని అన్న ఆయన కావాల్సి ఆయన ఓటింగ్ కాపాడడానికి వారంటీ వ్యవస్థ పెట్టాడు తప్ప జనాలకి కాపాడడానికి కాదు. ఒక 50 ఇల్లుల్ని వారంటీ వ్యవస్థ ఓట్లు చేర్చకుండా ఓట్లు కంట్రోల్ చేసుకోవడానికే అతని హయాంలో పెట్టుకోవడానికి తప్ప వారంటీస్ జనాలకు ఉపయోగపడడానికి కాదు.
అది ఓట్లు కంట్రోల్ చేయడానికి అది ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్రభుత్వాన్ని మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరైతే?
అది ఈ ప్రభుత్వాన్ని పారదోచి టీడీపీ ప్రభుత్వం తెచ్చుకుంటాం. ఇక్కడ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో గెలిపించుకుంటున్నాం
అది 1,00,000 పైన ఓట్లు మెజారిటీ ఇస్తానంటారు. మరి గుర్తు ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ గ్లాసు డౌట్ లేదంటారా?
పక్కాగానే. గ్లాసు గుర్తు, డౌట్ లేదు.
మరి మెజారిటీ ఎంత?
1,00,000 పైనే మెజార్టీ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోబోతున్నాం.
1,00,000 పైనే.
పిఠాపురం నియోజక ప్రజలు ఈ మీడియా ద్వారాగా ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వబోతున్నామండి.
ఓకే అండి.
పెన్షన్ అనేది, పెన్షన్ చాలామందికి పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇస్తున్నారు, ఇవన్నీ ఇస్తున్నారని చెప్పేసి ఓటింగ్ మార్చడానికి జనాల్లోకి వెళ్ళట్లేదు. ఈ పవన్ కళ్యాణ్ గారు గెలిచినా చంద్రబాబు గెలిచిన పెన్షన్ అనేది 4,000 రూపాయలు పెన్షన్ పక్కాగా వస్తుందండి, నికరంగా వస్తుందండి.
ఎవరు గెలిచినా పెన్షన్ నికరంగా వస్తుంది అంటారు. అది
దాని గురించి మాత్రం మీరు ఓటు పెన్షన్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇస్తున్నాడో మాకు పెన్షన్ రావు అని చెప్పేసి ఆలోచించుకోకుండా ఈసారి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కోసం వచ్చి మా నెంబర్ 1 లైఫ్ వదులుకుని మన రాష్ట్రం కోసం 10 సంవత్సరాల నుంచి కష్టపడి చెమట ఊడ్చి ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుంటేనే నేను బాగుంటానని పవన్ కళ్యాణ్ ఒక నిదానంతో వస్తున్నారు. ఆయనకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించుకుందాం.
అది
మనకి కావలసినవి అన్నీ కూడా ఆయన్ని అడిగి తీసుకుని మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇద్దారని చెప్పేసి ఈ మీడియా ద్వారా మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించుకుని మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇద్దారని చెప్పేసి ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.
అది
జై జనసేన.
ఓకే.